హలో అండి, నేను ఇది తోటకూర ఫ్రై చేసినండి. మినపప్పుతోటి చేసిన పొడి పప్పే వేయాలండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కలోకి ప్రతిదానికి బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేసిన అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. నేను తోటకూర ఫ్రై చేస్తున్నానండి, మినపప్పుతోటి డ్రై కర్రీ అండి అది. ఇప్పుడు నేను దానికోసం ఒకటి పెద్దది తోటకూర కట్ట తీసుకున్నా. తీసుకొని మనం చెత్త అంతా ఏమి లేకుండా చెక్ చేసుకొని కడిగి కట్ చేసి పెట్టినానండి. కట్ చేసి పెట్టినా కాబట్టి మీకు తక్కువ అనిపిస్తుంది. నేను పెద్ద కట్ట తీసుకున్నాను. ఇప్పుడు నేను మిగతాయి చూపిస్తాను. ఇది పక్కన పెట్టేసుకొని ఎల్లిపాయలండి, మన ఇష్టం ఉన్నన్ని మనకు తగినన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక 7-8 ఎల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. దానికోసం ఒక 2 ఉల్లిపాయలు పెద్దయి, ఒక 4 పచ్చిమిర్చి, మినప్పప్పు పొడిదే వెయ్యాలండి, తడపద్దు, మనం కడగద్దు కూడా. కరివేపాకు. ఇవేనండి కర్రీ చేసే విధానం చూపిస్తాను. అండి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడైంది. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఎంత అవసరమో మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోవాలండి. స్టార్ట్ చేస్తున్నానండి. కొంచెం మినప్పప్పు పావు స్పూను, పావు స్పూను శనగపప్పు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఇంగువ. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దామండి. 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాయి. ఉల్లిపాయ ఎక్కువ వేయాలండి, ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చిటికెడు ఉప్పు వేయాలండి. ఇదే సమయంలో మినప్పప్పు అండి, మనకు పప్పు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవచ్చండి, మన టేస్ట్కి తగ్గట్టు. నేను తీసుకున్న కర్రీకి ఇది సరిపోతుంది. పొడిదేనండి. ఇవి కాస్త వేగాలి. మీరు మన వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మనకు ఏదైనా అర్థమవుతుంది. ఎలా చెయ్యాలా, వంట కూడా ఎలా ఉన్నది అన్నది చూస్తేనే, మనం చివరి వరకు చూస్తేనే మనకు ఇంట్రెస్ట్ వస్తుందండి చేయాలా అని. మధ్యలోనే స్కిప్ చేసినారు అనుకోండి, తెలియదు మనకు ఎవరికి. ఇది తోటకూర చాలా మంచిదండి. మనకు ఆకుకూరలు ఏవైనా ఏ కూరగాయైనా చాలా చాలా మంచిది కదండి. ఇప్పుడు ఎండుమిర్చి అండి, ఒక 5-6 మిర్చి వేస్తున్నా. ఇలా మధ్యలో ఎందుకు వేసిన అంటే మరీ ముందు వేస్తే నల్లగా అయిపోతుంది కదండి, అందుకని కొంచెం మధ్యలో వేసిన. హలో అండి, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నా, తో పాటు కరివేపాకు కూడా వేసేస్తున్నా. ఇవన్నీ కొంచెం వేగాలండి.
వేగే వరకు మనం సిమ్ములను పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగాలండి. ఇలా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. మనము ఎండుమిర్చి ఎక్కువ వేగాలంటే మనం ఫస్ట్లో వేసుకోవచ్చండి. లేదు తక్కువ వేగాలి, కలర్ఫుల్గా కనపడాలి కర్రీలా అని అనుకుంటే మనం మధ్యలో వేసుకోవచ్చు. అందుకని నేను మధ్యలోనే వేసేసిన. పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయింది కదా, ఒక పావు స్పూన్ పసుపు వేసేస్తున్నా. ఈ కర్రీలో పచ్చిమిర్చి తక్కువ పడుతుందండి, ఎర్రమిర్చి ఎక్కువ పడుతుంది. మనం ఈ మినపప్పుతో చేసుకుంటే, ఈ పొడి కర్రీ టైప్ చేసుకుంటే మాత్రం ఎండిన కారమే ఎక్కువ వేసుకోవాలి. పచ్చికారం పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకోవాలి. లేదు మనం పెసర. ఇప్పుడు తోటకూర వేసేస్తున్నాండి. ఇవన్నీ వేగిపోయినాయి. ఒక్కసారి కాకుండా కొంచెం వేసుకొని కలుపుకొని మళ్ళీ కొంచెం వేసేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి ఒకసారి. ఇది చూస్తే ఇలా అనిపిస్తుంటది కానీ అసలు తింటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అది ఒక్కసారి ఇలా కలిపి మనం కాస్త ఉడికిద్దాం. ఇప్పుడు మూతేసేస్తున్నాను. సరే చెక్ చేసుకుందామండి. ఈ టైంలో మనము ఉప్పు కారం వేసుకోవాలండి. చూడండి, నేను టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఉప్పు టీ స్పూన్కు కొంచెం తక్కువ అండి. కొంచెం ధనియాల పొడి టీ స్పూను. దీంట్లో మనం ఇంతేనండి, ఏమి ఇంకా వేసేటివి ఉండే ఏ పొడులు కూడా మనకు వేయద్దు ఇందులో. ఇవే ఈ మూడే, ఉప్పు కారం ధనియాల పొడి వేసుకుని చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుతుండాలి. సిమ్ముల్ని ఒక 10 నిమిషాలల్లో అయిపోతుందండి మనకు కర్రీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నా. పప్పు పొడిది వేసినాము, ఒక ఆకు మాత్రమే తోటకూర కడిగినాము అంతే. కొత్తిమీర తోటకూర అవి కడిగినాం కదా, అవన్నీ పప్పు మాత్రం పొడి పప్పే వేసేసుకోవాలి. హలో అండి, తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర ఆకేసి బంద్ చేస్తున్నా. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి ప్రతిదానికి బాగుంటుందండి. ఇది మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.